కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన తుంగెడ అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. అటవీశాఖ అధికారులు పోడుదారులకు మధ్య ఘర్షణ జరిగింది. కొందరు అక్రమంగా పోడు చేస్తున్నారని ఫారెస్ట్ అధికారులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. గిరిజనులు తమపై కర్రలు, రాళ్లతో దాడి చేశారని అటవీశాఖ అధికారులు ఆరోపించారు.
వచ్చి ఇష్టం ఉన్నట్టు నరికి మంటలు పెట్టినారు. మేము అట అట మేము వాళ్ళని అడు అడుగుగా వాళ్ళు మమ్మల్ని ఇష్టం అటాక్ చేసి మమ్మల్ని ఇది చేసిండ్రు. ఆమె మళ్ళీ సెకండ్ ప్రతిరోజు ఇ- ఇదే అని ప్రతిరోజు గత పది ఇరవై రోజు నుంచి మేము వస్తున్నాం, అయినా కూడా వాళ్ళు వినట్లేదు. ఈరోజు మార్నింగ్ మళ్ళీ మంట పెట్టడానికి వస్తే అంటే ఆపడం ఆపడానికి వస్తే మనం మొత్తం అటాక్ చేసి రాళ్ళు చెప్పులతోని రాళ్ళతోని గుడ్డలు గుడ్డలతో చూపించుకుంటా మా మమ్మల్ని అటాక్ చేసిన మా మా అధికారులకు కూడా దెబ్బలు తాకినాయి, రక్తాలు కూడా వెళ్ళినాయి కొంచెం కొంతమందికి. ఇది యాక్చువల్లీ ఇది మా ఫారెస్ట్ భూమి ఫోర్ వన్ సెవెన్ కంపార్ట్మెంట్, ఇది రెబ్బెన రేంజ్కి వస్తుంది, తుంగడ బీట్ ఇది.
మా భూముల్లోకి వచ్చి దౌర్జన్యంగా దొర్రి మా వాళ్ళ మీద మొత్తం దాడులు చేసుకుంటా అందరిని కొట్టుతూ బయటికి బయటికి వెళ్ళమని చెప్తూ, దాంతోపాటు వీ వీళ్ళకి ఏం లేదనే ఆధారం లేదు. వీళ్ళకి పట్ట పాస్బుక్ ఉంది ఇచ్చినాయి, ఇది పట్ట పాస్బుక్లు అందరి పట్ట పాస్బుక్లు ఉన్నాయి వీళ్ళకి. దాంతోపాటు వీళ్ళు ఇవాళ రాగానే విశ్వప్రసాద్ సార్ వచ్చి వీళ్ళతో మాట్లాడి ఇరవై ఐదు వరకు ఎవరు రాకండి, ట్వంటీ ఫైవ్ వరకు మాకు టైం ఇవ్వండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడిగి అడగడం జరిగింది. దీంతో మా వాళ్ళందరూ తిరిగి వెళ్ళి వెళ్ళిపోతుంటే మళ్ళీ వెనక్కి తిరిగి దాడులు చేసి వీళ్ళపైన వీళ్ళని కొట్టి మొత్తం బ్లడ్ వచ్చేటట్టు కొట్టిన కొట్టిండ్రు.